నిమ్స్ హాస్పిటల్ గత నైంటీ సెవెన్ గత నైంటీ సెవెన్ నుంచి హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో రెండు వేల ఏడు దాకా నిమ్స్ హాస్పిటల్లో చేశాను. తర్వాత రెండు వేల ఎనిమిది నుంచి రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్లోనే ఉంటాను. నేను మెడికల్గా ఎన్నో ఎన్నో రకాల సర్జికల్ అంకాలజికల్ ఎటువంటి సర్జరీలైనా సరే వైట్ కార్డు ఉన్నా లేకపోయినా సీఎం ఆఫీస్ ద్వారా చేపిస్తుంటాను. నా ఫీల్డ్ అది. అయితే మా హాస్పిటల్లో స్ట్రోక్ వచ్చి మా చుట్టాలు ఒకరు జాయిన్ అయ్యారు. అడ్మిట్ అయిన తర్వాత యాంజియోగ్రా యాంజియోగ్రామ్ చేద్దామని స్టార్ట్ చేసేటప్పటికి స్క్రీనింగ్ టెస్ట్లు చేస్తారు. ఏంటంటే హెచ్ఐవి, హెచ్బిఎస్, హెచ్సివి చేస్తారన్నమాట. ఆ చేసేటప్పుడు హెచ్సివి వైరల్ ఉందని చెప్పేసి చెప్పడంతో స్టంట్ వేసి ఆఫ్ చేశాను, ఆఫ్ చేయడం జరిగింది. ఆ స్టంట్ ఇంకా ఆప ఇంకా ఇక్కడ కాదు, హైదరాబాదు హయ్యర్ సెంటర్కి వెళ్ళండి, ఏఐజీ హాస్పిటల్ కానీ నిమ్స్ కానీ యశోదాకి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేశానంటే అంత కాస్ట్ కూడా వాళ్ళు అంటే ఆ ట్రీట్మెంట్ చాలా కాస్ట్ అవుతుంది అన్నమాట. First of all H C V treatment చేయాలంటే బాడీ చెకప్ చేస్తే త్రీ ల్యాక్స్ అవుతుంది. ఆ ఇంజక్షన్ వచ్చేసి నైన్ థౌ ఇది నైంటీ థౌజండ్ అవుతుంది పర్ వీక్ వచ్చేసి. వీక్లో టూ టైమ్స్ చేస్తారు, కరెక్ట్గా లివర్ దగ్గర చేస్తారు ఇంజక్షన్ అది. దానివల్ల side effects hundred two thousand percent వస్తుందని చెప్తారు ప్రతి ఒక్కరు డాక్టర్ డాక్టర్స్ కూడా వీడియో కౌన్సిలింగ్ పెట్టి. ఉంటే ఉండొచ్చు, లేకపోతే కిడ్నీ మీద కానీ లేకపోతే ఐ మీద కానీ బ్రెయిన్ మీద కానీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందని చెప్తారు, కార్డియాక్ ప్రాబ్లం అని. కానీ అలాంటి రిస్క్ ట్రీట్మెంటు మన విఆర్ ఫోర్ వన్ ఇయర్ వాడించిన, స్టార్టింగ్ వాడించిన త్రీ బాటిల్స్ కిట్ వాడారు వాళ్ళు. కిట్ తర్వాత రెండో కిట్ ఆరు నెలలకు చెక్ చేయించాను. అరవై ఏడు లక్షల వైరస్ ట్వెల్వ్ ల్యాక్స్కి వచ్చింది సిక్స్ మంత్స్కి. తర్వాత సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ సిక్స్ మంత్స్ వాడితే కరెక్ట్గా దీపావళికి ఇచ్చాను, మళ్ళీ దీపావళికి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయింది ఆవిడకి. నాలుగు కిట్టులు యాభై ఎనిమిది వేలు అయింది మన మన వాల్టెన్ నాలుగు కిట్లకు వచ్చేసి మొత్తం క్లియర్ అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇంకో కిట్ వాడుతూ స్టాప్ అయిందన్నమాట. ఆవిడ హెల్దీగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు, పుష్కలంగా వ్యవసాయం పని చేసుకుంటుంది. వాళ్ళ తోట కొబ్బరి తోట గట్రా ఉందన్నమాట, అమలాపురం అది. అట్లా మళ్ళీ హెచ్బిఎస్ పాజిటివ్కి హెచ్సివి పేషెంట్లకి నా దగ్గర నలుగురు ఐదుగురు వాడుతున్నారు సార్. హయ్యర్ ట్రీట్మెంట్ అవుతుంది అన్నమాట. అంటే మన ఒక గుండె, బ్రెయిన్, క్యాన్సర్ కన్నా హయ్యర్ ట్రీట్మెంట్ అవుతుంది. చాలా ఇబ్బందికరమైన వైరస్నే తగ్గించుకొచ్చింది. సామాన్యమైన డిసీజ్ అయితే మాత్రం నాకు నార్మల్ కాదు, నేను స్టంట్ వేయాలి, విత్ ఇన్ సెకండ్లో స్టంట్ వేయకపోతే చనిపోతాడన్న వాళ్ళకి కూడా నేను విఆర్ ఫోర్ ఇచ్చి మళ్ళీ ఈసీజీ చెక్ చేస్తే వాళ్ళ హార్ట్ ప్రాబ్లం లేదని నిరూపించిన టెస్ట్ రిపోర్ట్ నా దగ్గర ఉన్నాయి. ఎన్ని ప్రాబ్లం, షుగరు, అన్ని ప్రాబ్లమ్స్కి ఇచ్చాను. నేను వాల్టెన్ సార్ దగ్గర నేను జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఎన్నో రకాల టెస్ట్ రిపోర్ట్ నా దగ్గర ఉన్నాయి, అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. Thank you friends, thank you all of you.
Sir sir one one question sir, one question.
So మన సోదరి ఈరోజు ఆవిడ చాలా ఏళ్ళ అనుభవం ఉంది. Question.
సార్, ఈ హెచ్సివి పైన వాళ్ళు కంప్లీట్గా నెగిటివ్ అయిందా లేకపోతే?
నెగిటివ్ అవుతుంది సార్, వైరల్ లోడ్ తగ్గుతుంది సార్. వైరల్ లోడ్ పెరగడం వల్ల యాక్చువల్గా కడుపు ఎక్కువ అవుతుంది, చాలా ఇబ్బంది జరుగుతుంది, భోజనం తినలేరు, పడుకోలేరు సార్ వాళ్ళు.
ఓకే.
మొత్తం సాల్ట్ అయితే డాక్టర్స్ అయితే స్టాప్ చేయమని చెప్తారు. చాలా ఇబ్బందులతో ఉంటారు, మన ఆవేశం వస్తుంది, మాట్లాడలేరు వాళ్ళు. హెచ్సివి మొత్తం టోటల్ అయితే తగ్గదు, కానీ వైరల్ లోడ్ తగ్గడం వల్ల అలా యాక్టివ్గా ఉంటారు, మీకులా మనకులా జనరల్గా ఉంటారు సార్, అంతే.
ఓకే.
నిండు నూరేళ్ళు బతుకుతారు.
నిండు నూరేళ్ళు బతుకుతారు.
హెపటైటిస్ బి ఏమైనా నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉందా? అది కూడా వైరల్ లోడా?
ఉన్నది సార్, నేను కూడా ఇచ్చా సార్, అది కూడా ఒక్క త్రీ మంత్స్లో నేను రిపోర్ట్ ఇస్తాను సార్ మీకు. ఉంది అది అది కూడా వాడిన ముందు చాలా ఇబ్బంది పడేవారు, ఇప్పుడైతే వాళ్ళు ఫుడ్ తింటున్నారు, నిద్ర బాగుంది, అంతా యాక్టివిటీ కూడా. స్వయాన మా మామగారే మన వాడుతున్నారు.
thank you అండి, thank you sir.
Thank you sir, thank you all of you.